ఆరోగ్యాభిలాషులకు నమస్కారం. మనం ముందు సూర్య నమస్కారాలు సాధన ఎలా చేయాలి, వాటి లాభాలు ఏమిటి అనే అంశాన్ని తెలుసుకున్నాం. ఈరోజు చంద్ర నమస్కారాల యొక్క సాధన గురించి తెలుసుకుందాం. చంద్ర నమస్కారాల సాధన చేయటం వల్ల చంద్రుడు చల్లగా ఉండినట్టే మనకి మానసిక ప్రశాంతత మెరుగవుతుంది. చక్కటి నిద్ర పట్టడానికి చంద్ర నమస్కారాలు చాలా బాగా ఉపయోగపడతాయి. జీర్ణ వ్యవస్థ మెరుగుపడటం, హార్మోన్స్ బ్యాలెన్స్ ఉండటం, శరీరం బ్యాలెన్స్, ఫ్లెక్సిబిలిటీ బాగా జరగటం, ఈ లాభాలన్నీ కూడా చంద్ర నమస్కారాల వల్ల పొందవచ్చు.
నమస్కార ముద్ర, ఊర్ధ్వహస్తాసన, చంద్రాసన లెఫ్ట్, చంద్రాసన రైట్, స్ట్రైట్. చేతులు దించుతూ లెఫ్ట్ లెగ్ లిఫ్ట్ చేసి ఉత్కట కోణాసన, లెఫ్ట్ సైడ్ త్రికోణాసన, పార్శ్వోత్తానాసన, ఆంజనేయాసన, స్కందాసన. స్కందాసన ఆపోజిట్ సైడ్, రైట్ సైడ్కి తిరిగి ఆంజనేయాసన. పార్శ్వోత్తానాసన, త్రికోణాసన, ఉత్కట కోణాసన, ఊర్ధ్వహస్తాసన, చంద్రాసన right straight, Chandrasana left straight. చేతులు దించుతూ రైట్ లెగ్ని దూరంగా వేచి ఉత్కట కోణాసన, రైట్ సైడ్ త్రికోణాసన, పార్శ్వోత్తానాసన, ఆంజనేయాసన, స్కందాసన. Left side Skandasana, turn left side and Anjaneyasana, Parsvottanasana, Trikonasana, Utkata Konasana, Urdhvahastasana right. నమస్కార ముద్ర.